అందరికీ హాయ్ అండి. ఈరోజు మార్నింగ్ పెడన రైల్వే స్టేషన్కి ఇక్కడికి వచ్చానండి నేను. అయితే ఇక్కడ వెళ్ళే ట్రైన్స్ అనేవి ఒక మూడు నేను చూపిస్తాను ఇవాళ. ఇదిగోండి, పెడన రైల్వే స్టేషన్లో రెండు ట్రైన్స్ ఉన్నాయండి హాల్టింగ్లో. గూడ్స్ ట్రైన్ ఒకటి, మామూలు ట్రైన్ ఒకటి. మార్నింగ్ 5:30, 5:30కి ఒక ప్యాసింజర్ ట్రైన్ వస్తుందండి మచిలీపట్నం టు విజయవాడ వెళ్ళేందుకు. ఇదిగోండి, ఇదే అండి ట్రైను. ఇది పెడన రైల్వే స్టేషన్ నుంచి డైలీ కూడా ఇది వెళ్తుందండి. ఈ ట్రైన్కి జనాలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇదిగోండి, ఫ్లైఓవర్ పైనుంచి ఇది నేను వీడియో తీస్తున్నాను. చాలా చక్కగా ఉంది. అలాగే ఇక్కడ ఇప్పుడు కాసేపు ట్రైన్ ఆగుతుందండి. అందరు ప్రయాణికులు అందరూ కూడా ఈ ట్రైన్ ఎక్కుతారు. ఈ ట్రైన్ ఫుల్ రష్గా అయితే ఏమి ఉండదండి, చాలా ఫ్రీగా ఉంటుంది ట్రైన్. చూసారా, మొత్తం కూడా ఖాళీగా ఉంది. లోపల సీట్స్లో పడుకుని వెళ్తారు అందరూ. చాలామంది కూడా ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి, చాలా ఫ్రీగా ఉంటుంది ట్రైను. ఇంకా మ్యాక్సిమం ఫుల్ అయితే గుడివాడ దగ్గర అవ్వచ్చు. ఇక అక్కడ నుంచి మొత్తం విజయవాడ వరకు కూడా అంతగా ఏమీ ఉండరు జనం. ఈ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఇది డిపార్చర్ వెళ్ళిపోతుందండి ట్రైన్ వచ్చేసండి. ఇది డైలీ కూడా ఉంటుందండి, 5:30 అండి ఎవ్రీ మార్నింగ్ కూడా ట్రైన్ అండి, మచిలీపట్నం టు విజయవాడ.
ఇక్కడ పెడన రైల్వే స్టేషన్ 2వ నెంబర్ ప్లాట్ఫారంకి వరుస కూడా ఈ పూల మొక్కలను చూసారండి, ఎంత బాగున్నాయో. ఇది ప్లాట్ఫారం అంతా కూడా లెంత్ వరకు చివరి వరకు ఉన్నాయి. చాలా అందంగా ఉన్నాయి పూల మొక్కలు కూడా. చాలా అంటే ఇది పొల్యూషన్ నుంచి కూడా ఇవి మొక్కలు అనేవి కాపాడుతూ ఉంటాయి. 2వ నెంబర్ ప్లాట్ఫారం మీద మొత్తం వరుస మొత్తం కూడా ఈ పూల మొక్కలను బాగా చేశారండి. మొక్కలు చాలా బాగున్నాయి, బాగా పెంచారు. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి మొక్కలు. ఈ వరుస అంతా ఇదే.
పసుపు పూల మొక్కలు కూడా చాలా అట్రాక్షన్గా ఆకర్షణగా కూడా ఉంటాయండి. ఇవి ఇళ్లలో కూడా చాలామంది పెంచుతారు ఈ మొక్కల్ని. ఇవి దేవుడికి పువ్వులుగా సమర్పిస్తూ ఉంటారండి. చాలా బాగున్నాయి. వెళ్తున్న ట్రైన్ అండి ఇది యశ్వంతపూర్ ఎక్స్ప్రెస్ అండి. యశ్వంతపూర్ నుంచి మచిలీపట్నం వెళ్తుంది. ఇది పెడనలో ఒక్కొక్కసారి ఆపుతూ ఉంటారండి, ఒక్కొక్కసారి ఇది ఆగదు. ఈ రోజైతే ఆగకుండా వెళ్ళిపోతుంది. ఇది కూడా ఒక రోజు విడిచి ఒక రోజు ఉంటుందండి. మచిలీపట్నం టు యశ్వంతపూర్ ఎక్స్ప్రెస్ అండి ఇది. ఇది వచ్చేసండి విజయవాడ మీదుగా వెళుతుంది. అలాగే ఇప్పుడైతే మచిలీపట్నం ఆఖరి స్టాప్ అండి. అక్కడికి వెళ్ళి ఇక అక్కడ ఉంటుందండి. ఇది ఈరోజు ఈవినింగ్ వచ్చేసి 4 గంటలు 10 నిమిషాలు తక్కువ 4 ఇంటికి మచిలీపట్నం నుంచి బయలుదేరుతుందండి.
ట్రైన్ అయితే చాలా నీట్నెస్గా ఉంటుందండి. చాలా బాగా కూడా దీన్ని క్లీనింగ్ చేస్తారు. అలాగే ఈ ట్రైన్ అయితే ఇక లాస్ట్ కంపార్ట్మెంట్ అండి. ఈ సిగ్నల్ అయితే దాటేసిందండి. ఇది ట్రైన్ అయితే అండి, ఇది బీదర్ టు మచిలీపట్నం ఎక్స్ప్రెస్ అండి. ఇది మచిలీపట్నం టు వయా హైదరాబాద్ మీదుగా బీదర్ వెళ్తుందండి. ఇదైతే పెడనలో ఉందండి ఇది స్టాప్. ఈ ఎక్స్ప్రెస్ అనేది ఉదయం వచ్చేసి ఇది 6:20 పెడన రైల్వే స్టేషన్కి చేరుతుందండి. ఇదిగోండి ఇప్పుడే వచ్చింది ఇది. ఈ ట్రైన్ వచ్చేసి, ఈ ట్రైన్ కూడా చాలా బాగుంటుందండి, నీట్నెస్గా మెయింటెనెన్స్ చేస్తారు. ఈ ఏసీ కంపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఉంటాయండి ఈ ట్రైన్లో. ఇప్పుడు ఈరోజైతే ఈ ట్రైన్ కూడా చాలామంది దిగుతారండి, ఎక్కువ మంది వస్తున్నారు. ఈరోజు బాగా దిగారండి ప్రయాణికులు, ప్యాసింజర్స్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు. స్టేషన్ అంతా కూడా ఫుల్గా ఉంది. Machilipatnam to Bidar express evening పూట 10 నిమిషాలకు 9ంటికి బందర్లో స్టార్ట్ అయ్యి వెళ్తుందండి పెడన మీదుగా.